Andhra Pradesh ప్రతిపక్ష నేత jagan జనాదరణ కలిగిన నేత. అంతేకాదు, మంచి భర్త, మంచి తండ్రి, మంచి కొడుకు కూడా. ఆయన ఫారెన్లో చదువు పూర్తి చేసుకుని ఇండియా వచ్చి తొలుత వ్యాపారాలు చేసిన విషయం తెలిసిందే. తండ్రి రాజశేఖర రెడ్డి మరణానంతరం రాష్ట్రంలో మారిన పరిస్థితుల నేపథ్యంలో కొత్తగా పార్టీ స్థాపించి ప్రస్తుతం ప్రతిపక్ష పాత్ర పోషిస్తున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. jagan కు ఇద్దరు కుమార్తెలు. పెద్దమ్మాయి పేరు varsha reddy కాగా చిన్నమ్మాయి పేరు హర్షారెడ్డి. వీరికి సంబంధించి అన్ని వ్యవహారాల్ని jagan సతీమణి భారతీరెడ్డి చాలా జాగ్రత్తగా చూస్తుంటారని చెబుతారు. కుటుంబం ఫంక్షన్ను తప్పించి మిగిలిన చోట్ల ఎక్కడా jagan పిల్లల్లా కనిపించకుండా ఉండడం వీరి ప్రత్యేకతగా చెబుతారు. jagan తన కుటుంబ సభ్యులతో కలిసి బయట కార్యక్రమాలకు పెద్దగా హాజరు కారు. కానీ పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి jagan బాగా ఆసక్తి చూపిస్తారట. jagan పెద్ద కుమార్తె varsha reddy నాన్నతో బాగా ఎక్కువ సఖ్యతతో ఉంటుందని వినికిడి. తాజాగా ఆమె ప్రఖ్యాత లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో సీటు సాధించినట్లుగా తెలుస్తుంది. ఆ కళాశాలలో సీటు సాధించడం క్లిష్టమైనదిగా చెబుతారు. అలాంటిది ప్రఖ్యాత కాలేజీలో సీటు సాధించడం ద్వారా వర్ష తన సత్తాను చాటిందని చెప్పొచ్చు. దీంతో jagan family, jagan బంధువులు ఫుల్ హ్యాపీగా ఉన్నారట. తాజాగా varsha reddy ప్లస్ టూ పూర్తి చేశారు. లండన్లో చదువు పూర్తి చేశాక తన వ్యాపార సామ్రాజ్యాన్ని చూసుకుంటుంది అని jagan సన్నిహితులు అనుకుంటున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Subscribe చేయండి.